తమిళనాడు, పుదుచ్చేరి, సౌత్ ఏపీపై ఇంపాక్ట్ ఉండబోతోంది అని చెప్తోంది వాతావరణ శాఖ. ఇప్పటికే నెల్లూరులో వర్షాలు మొదలైపోయాయి. వచ్చే 3 రోజులు ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమల్లో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అసలు ఏ ఏ జిల్లాలకు ఎలాంటి అలర్ట్ జారీ అయింది చెక్ చేద్దాం. రెడ్ అలర్ట్ జారీ అయిన ప్రాంతాలు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలు. ఆరెంజ్ అలర్ట్ జారీ అయిన జిల్లాలు ప్రకాశం, కడప, అన్నమయ్య. ఇక ఎల్లో అలర్ట్ జారీ అయిన జిల్లాలు కూడా చూస్తున్నారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు, అంతేకాదు నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలు కూడా. రేపు కూడా కొన్ని జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ అయింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం ఇప్పటికే నెల్లూరు, కడపలో 2, వెంకటగిరిలో 3 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక జారీ చేసింది. పూర్తి వివరాలు అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి, ఆ యంత్రాంగం అంతా కూడా అలర్ట్ గా ఉందా? ప్రజలకి అప్రమత్తత అలర్ట్స్ ఏమైనా పంపించారా? ఏ జిల్లాలు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది దిత్వా తుఫాన్తో?
అంటే ఇది ముందుగా దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అనేది శ్రీలంకపై స్పష్టంగా కనబడింది. దాదాపు 3 రోజుల పాటు వర్ష బీభత్సం అలాగే వరదలు అనేటివి ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. అయితే శ్రీలంక తీరానికి దూరంగా వచ్చిన తర్వాత తమిళనాడు తీరం వైపు వస్తోంది. మెల్లగా కదులుతున్నటువంటి తుఫాన్ ప్రస్తుతానికి నాగపట్నం జిల్లా వేదారణ్యం తీరానికి చేరుకుంది. అంటే వేదారణ్యానికి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ప్రస్తుతం ఉంది. అయితే ఇక్కడి నుంచి ఇది పూర్తిగా కూడా తీరం వెంబడి సమాంతరంగా కూడా 4 జిల్లాలకు సమాంతరంగా ప్రయాణించేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దీని తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే తీరానికి సమీపించిన తర్వాత తీరాన్ని తాకుతుంది. ఆ తర్వాత తీరాన్ని దాటిన తర్వాత ఉపరితల ఆవర్తనంగా మారిన తర్వాత కేవలం ఆ ప్రాంతానికి మాత్రమే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ వేదారణ్యం అంటే నాగపట్నం జిల్లా వేదారణ్యం నుంచి పుదుచ్చేరి వరకు కూడా, పుదుచ్చేరి దాటి ఇటు చెన్నై వైపుగా చెంగల్పట్టు జిల్లా వరకు కూడా ఇది సముద్రంలో తీరానికి 25 కిలోమీటర్ల దూరంలో సమాంతరంగా ప్రయాణించేటువంటి పరిస్థితుల్లో దీని తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో ఇది మెల్లగా కదులుతుంది కాబట్టి రేపటి వరకు కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ చెబుతుంది. అయితే ప్రస్తుతానికి గాలుల వేగం అనేది పెరుగుతోంది. ఇది తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై అలాగే పుదుచ్చేరి మధ్యలో ఇది మరింత దగ్గరైన తర్వాత ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది సముద్రంలోనే బలహీనపడుతుందా లేదా నెమ్మదిగా కదులుతూ తీరాన్ని తాకిన తర్వాత ఉపరితలంగా మారుతుందనేది మాత్రం ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. కానీ ఈ కారణంగా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. దాని ప్రభావం అనేది తమిళనాడుపై ఇప్పటికే స్పష్టంగా కనబడుతుంది. దాదాపు 8 జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం బీచ్లన్నీ కూడా మూసివేశారు. పర్యాటకులకు ఎక్కడా కూడా అనుమతి అనేది లేదు. తీరం వెంబడి ఉన్నటువంటి 7 జిల్లాలతో పాటు తీరాన్ని ఆనుకున్నటువంటి జిల్లాలపై కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనబడుతోంది. సో ఈ రాత్రి నుంచి చెన్నైకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చెన్నైని ఆనుకున్నటువంటి దక్షిణ కోస్తా, ఏపీలోని దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాలపై ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇవాళ అయితే రెడ్ అలర్ట్ అనేది ఈ 3 జిల్లాలకు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే మేఘాలు కమ్ముకున్నాయి. ఇవాళ భారీ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇటు ఏపీలో ఉన్నటువంటి ఈ 3 జిల్లాలపై ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయా జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. అవసరమైనటువంటి చోట ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎక్కడైతే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో సహాయక చర్యల కోసం ముందుగా అందరూ అలర్ట్గా ఉండాలని జిల్లా కలెక్టర్లు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Murali, thank you for joining.